Hi, welcome back to L square T C G. So Feb వచ్చిందంటే ఈ Dormant Fruit plants అమ్ముతారన్నమాట. అవి మనం కొనుక్కొని చక్కగా వేసుకోవచ్చు. అవి కూడా బాగా సర్వైవ్ అవుతాయి. నేను ట్వంటీ ట్వంటీ త్రీలోని రాస్బెర్రీ ప్లాంట్ ఒక్కటే కొన్నాను. అది చక్కగా కాసింది. దాన్ని ఇన్స్పైర్ అయిపోయి నెక్స్ట్ year ఏమో ట్వంటీ ట్వంటీ ఫోర్లో బ్లూబెర్రీ కొన్నాను. అదైతే గ్రో అవ్వలేదు. కానీ ఈ year మళ్ళీ కొన్ని ప్లాంట్స్ కొన్నాను అనమాట. సో ఫెబ్లోనే అవి దొరుకుతాయి. మనం ఫెబ్లోనే దాన్ని కంపల్సరీగా రీపాటింగ్ చేసుకోవాలన్నమాట. సో ముందు నేను చూపించినవి గార్లిక్ ప్లాంట్స్. సో అవి డిసెంబర్లోని గోళాలు అన్ని, డిసెంబర్లో అసలు ఫ్రాస్ట్కి అన్నీ చనిపోతాయి అన్నమాట. గోళాలన్నీ ఖాళీ ఉంటే నేను ఒక ఆరు గోళాల్లో వేశాను. కార్తీక మాసంలో నేను గార్లిక్ అలా కొని వదిలేసాను అనమాట. కార్తీక మాసం కన్నా ముందు కొన్నవి. సో కార్తీక మాసంలో యూజ్ చేయలేదు కదా, వాటన్నిటికీ ఇలా మొలకలు వచ్చాయన్నమాట. సో అవన్నీ చక్కగా తీసుకొని ఒక ఆరు గోళాల్లో చుట్టూరుగా వేసేసాను అనమాట. ఒకవేళ సర్వైవ్ అవ్వకపోయినా ఇవి మధ్యలో ఇంకేమైనా గార్లిక్కి కంపానియన్ ప్లాంట్ వేయొచ్చు అని చెప్పి వేశాను. సో వేసి నేను ఇలాగా చక్కగా కవర్ కప్పేశాను. ఎందుకంటే క్లైమేట్ చాలా చల్లగా ఉందన్నమాట. అంటే minus eight to two one two max ఈ రేంజ్లో టెంపరేచర్ ఉన్నప్పుడు ఈ మట్టంతా మనకి ఐస్ అయిపోతుంది. ఏదో కొంచెం ప్రొటెక్షన్ ఇస్తుందని చెప్పేసి ఇలా బబుల్ ర్యాప్స్ ఉంటే ఇంట్లో అవి కప్పేసాను అనమాట. ఒక ఫిఫ్టీన్ డేస్కి కొంచెం గ్రో అయిన తర్వాత నేను కవర్స్ తీసేసాను, ఎందుకంటే ఆ సైజ్కి రీచ్ అయిపోయాయి కాబట్టి. ప్రజెంట్ అయితే ఆ సైజ్ ఉంది. సో ఈ year నేను కొన్న ప్లాంట్ ఏంటంటే చెర్రీ ప్లాంట్. ఇది దీని కాస్ట్ ఏమో సెవెన్ పౌండ్స్. ఇది ప్లాంట్ అని చెప్పకూడదేమో, ట్రీ అని చెప్పాలేమో, చాలా పెద్ద సైజ్ మాట. ఇలా కొమ్ము ఉంటుంది. అండ్ నేను కొని ఒక ఫైవ్ డేస్ అయిపోయింది, ఆల్రెడీ చిన్న చిన్నగా చిగుర్లు వస్తున్నాయి అన్నమాట. సో దీన్ని నేను చక్కగా ఇంకా వేసేయాలి. మనం ఎక్కువ రోజులు కొని ఉంచకూడదు, ఎందుకంటే దీనికి వాటరింగ్ ఉండదు కాబట్టి. ఒక వాళ్ళు ప్యాక్ చేసిన దగ్గర నుండి మన మనం వేసినంత వరకు ఒక ఫిఫ్టీన్ డేస్ అలా సర్వైవ్ అవుతాయి. కానీ ఈ లోపు అయితే మనం వేసేసుకోవాలి. సో ఇవి డార్మెంట్ స్టేట్లో ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నెమ్మదిగా ఫెబ్ ఎండింగ్ నుంచి టెంపరేచర్స్ కొంచెం రేజ్ అవుతే అప్పుడు మనకి స్లోగా చిగుర్లు వచ్చి గ్రో అవుతాయి. సో అలా నేను చెరీ కొన్నాను. ఇంకా యాపిల్ అలాంటివి కూడా అమ్ముతారు. సో అదైతే సెవెన్ పౌండ్స్, ఇండియన్ రూపీస్లో చెప్పాలంటే అరౌండ్ సెవెన్ ఎయిటీ రూపీస్ అంతో దాని కాస్ట్, సెవెన్ ఫిఫ్టీ ప్లస్ అన్నమాట. సో ఇప్పుడు ఇది గూస్బెర్రీ. ఇది మన ఇండియన్ గూస్బెర్రీ కాదు, ఇది మనకి లోపల టొమాటో లాగా ఉంటుంది, పుల్లగా ఉంటుందన్నమాట. నేను దీంతో జింజర్ గూస్బెర్రీ పచ్చడి చేశాను ఒకసారి, ఒక రెసిపీ ఉంది లాస్ట్ year చేసింది. సో ఆ గూస్బెర్రీస్ మాట. సో ఇది కావాలని వెతికి వెతికి కొనిన ప్లాంట్ మాట. సో చక్క లక్కీగా దొరికింది. ఇది చాలా చిన్న ప్లాంట్, చూడాలి ఎంతలాగా సర్వైవ్ అవుతుంది అని చెప్పి. సో ఇదైతే వేశాను.
ఇంకొకటి హైబిస్కస్. సో ఇది చక్కగా డిసెంబర్ కలర్లో ఉంది, చూడాలి ఎలా కాస్తుందని. దీని మీద అయితే హైబిస్కస్ అనే ఉంది, మన మందార పువ్వులాగే కనపడుతుంది. సో ఇది ఒకటి తీసుకున్నాను. ఇది కూడా చిన్న ప్లాంట్. సో ఇవి చిన్న చిన్న డార్మెంట్ ప్లాంట్స్ కాబట్టి వీటికి చక్కగా వేర్లు ఉంటుంది, కొమ్మ చిన్న చిగుర్లు, అంటే ఈ లోప వాళ్ళు అమ్మే లోప మన ఇంటికి వచ్చేటప్పటికి ఏమైనా చిన్న చిన్న చిగుర్లు వస్తే వస్తాయి, కానీ లేకపోతే ఓన్లీ స్టెమ్ అండ్ రూట్స్తో ఉండే డార్మెంట్ ప్లాంట్స్ అమ్ముతారన్నమాట ఈ ఫెబ్లో. సో ఇది బ్లాక్బెర్రీ ప్లాంట్, ఇది కూడా చిన్న సైజే. ఇవి ఈ చిన్న సైజ్ ప్లాంట్స్ అయితే టూ పౌండ్స్ ఈచ్. దీనికైతే చక్కగా చిన్న షూట్ వచ్చింది. సో ఇది డాఫోడిల్స్. మాకు చిన్నప్పుడైతే డాఫోడిల్స్ లెసన్ కూడా ఉండేది, అంటే బిఫోర్ టెన్త్, నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు ఏ క్లాస్లో చదివేమో, కానీ డాఫోడిల్స్ అయితే ఉండేది lesson. So yellow bell shaped flowers అని. సో ఇందులో కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ డాఫోడిల్స్ ఉంటాయి, వైట్ కలర్, ఆరెంజ్ కలర్లో కూడా ఉంటాయి అన్నమాట. బెల్ షేప్ మాత్రమే ఆరెంజ్ కలర్. దీని మీద కూడా ఒక వీడియో చేశాను, సో అదొకటి కొన్నాను నేను. అలాగే ఇది రెనన్క్యులస్ అంట, ఇవి కూడా కలర్ఫుల్ మిక్స్డ్ ఫ్లవర్స్ స్ప్రింగ్ సీజన్లో పూస్తాయంటే చిన్న చిన్న బల్బ్స్ లాగా ఉన్నాయి, వేర్లు లాగా. సో ఇదొకటి తీసుకున్నాను, ఇదైతే వన్ పౌండ్ దీని కాస్ట్. సో ఇవి కూడా వేస్తాను అనమాట. ఈ గోళాలన్నీ రెడీ చేసి పెట్టుకోవడానికి చాలా కష్టమైంది, ఎందుకంటే టెంపరేచర్ వన్ ఆర్ టూ వేస్తున్నప్పుడు and on top of it వర్షం వర్షం అలా ఆగుతూ పడుతూనే ఉంది. అండ్ గాలి, ఇక్కడ గాలి చాలా ఎక్కువ మాట. అంటే గాలి, వర్షం, చలి అన్నీ ఎక్కువ, ఎక్సెప్ట్ వన్ ఎండ, ఎండ తప్పితే అన్నీ ఎక్కువే అన్నమాట. సో చాలా కష్టమైంది ఈ గోళాలు కూడా రెడీ చేసి. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా గోళాలు ముందు రెడీ చేసుకొని ఉదయం నుండి చేస్తున్న పని ఏంటంటే ఆగి ఆగి ఒక్కొక్క గోళం ఫిల్ చేస్తున్నాను. అండ్ అట్ the end ఏంటంటే వచ్చి ఫటాఫట్ వేసేసాను అనమాట. ఇంకా ఇవి ఇప్పుడు వెయ్యకపోతే ఏంటంటే మనకి ఆల్రెడీ షాప్ వాళ్ళు ఎప్పటి నుంచో అమ్ముతారు, వీటికి వాటరింగ్ చేయరు కదా. సో మనది అలాగా నేను చూపించాను కదా, వేర్లంతా కట్టేసి ఒక కవర్లో కట్టేసి ఉంటుంది, క్లింగ్ పేపర్లో క్లింగ్ ఫిల్మ్ చుట్టేసి ఉన్న మనకు మొక్కలు అమ్ముతారు అన్నమాట. కాబట్టి దానికి వాటరింగ్ ఉండదు. ఇప్పటికీ ఎన్ని రోజులైందో వాటర్. ఇవి ఇంకా ఎక్కువ రోజులు మనం ఇంటికి తెచ్చుకొని కూడా ఉంచుకుంటే ఏమవుతుంది, చ గ్రో అవ్వే ఛాన్స్ ఉండదు. అందులో ఫెబ్లో కంపల్సరీగా వీటిని రీపాటింగ్ చేయాల్సిందే అన్నమాట. సో అందుకే నేను మొత్తానికి వేసేసాను. నా గార్లిక్ మొత్తానికి నేను సిక్స్ గోళాల్లో పెట్టాను.
ఈ స్టేజ్కి అయితే గ్రో అయ్యాయి. ఇవి నిజంగా ఫుల్గా పెరిగి మొత్తం గార్లిక్ వస్తుందా అనేది చూడాలి. సో ఇది నా డార్మెంట్ ప్లాంట్. ఇదైతే ఈ ప్లాంట్ రాస్బెర్రీ ప్లాంట్ చూసారు ఎలా ఉందో, వింటర్లో ఇలాగే అయిపోతాయి అన్నమాట మొక్కలు. ఇవి సర్వైవ్ అవుతుందా అని అనిపిస్తుంది మనకు చూడటానికి. అది ట్వంటీ ట్వంటీ త్రీలో కొన్నది. ఈ బ్లూబెర్రీ ప్లాంట్ అయితే అసలు లాస్ట్ ఇయరే సరిగ్గా పెరగలేదు, మరి ఇయర్ అయినా పెరుగుతుందో లేదో చూడాలి. ఇవన్నీ ప్లాంట్స్ మొత్తం డార్మెంట్ స్టేట్లో వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ ఫెబ్లో మనకు కావాలంటే వీటిని రీపాటింగ్ చేసుకోవచ్చు. సో ఈ గోళంలో మట్టి వేయడానికి కూడా స్కోప్ లేదు, ఎందుకంటే అది పెరగట్లేదు కాబట్టి. నేనేం చేద్దాం అనుకున్నానంటే, ఇది పెద్ద గోళం, రాస్బెర్రీని ఇందులో తీసి దీన్ని అందులో మార్చాలంటే గోళంలో ఎంత తడిగా ఉందో, ఈ లాస్ట్ year వేసిన గార్లిక్ ప్లాంట్ చూడండి ఎలా అయిపోయిందో, చాలా వాటర్ పట్టేసింది. అండ్ టెంపరేచర్ జీరో అయిపోయినప్పుడు ఈ ఫ్రాస్ట్ అయిపోతుంది కదా, మొక్కలు సర్వైవ్ అవ్వడం కష్టం అన్నమాట. సో మొత్తానికైతే వేశాను, చూడాలి. అండ్ ఇది చిలకడ దుంప. నేను లాస్ట్ year కొన్నప్పుడు ఏంటంటే అలా కిచెన్ టాప్లో పెట్టేస్తే ఇలా చిగుర్లు వచ్చాయి. అప్పుడే నేను వాటర్లో పెట్టలేదు, ఎందుకంటే ఈ ఫ్రోజన్లో జనరల్గా చిలకడ దుంపలు ఇక్కడ పండవు, బయట నుంచే తీసుకొస్తారన్నమాట. సో ఇక్కడ సర్వైవ్ అవుతుందో లేదో ఈ ఫ్రాస్ట్లో అని చెప్పేసి ఇప్పటి వరకు ఆగి ఇప్పుడు నేను నీటిలో పెడుతున్నాను అనమాట. దీనికి వేర్లు వస్తే అప్పుడు ట్రై చేస్తాను వేయటానికి. సో ప్రజెంట్ అయితే ఈ వేర్లు వచ్చినంత వరకు వెయిట్ చేస్తాను వాటర్లో పెట్టి. ఇవి నా ఇండోర్ ప్లాంట్స్, నేను విండోసిల్ దగ్గర పెట్టే ప్లాంట్స్ మాట. కొన్ని హర్బ్ హర్బ్స్ అలాగే ఆర్కిడ్స్ అవి ఈ విండోసిల్ దగ్గర పెంచుకుంటాను. ఇది హైసింతస్ అయితే మంచి సువాసన, ఇల్లంతా మంచి సువాసన. ఇవన్నీ స్ప్రింగ్లో భలే కాస్తాయి అన్నమాట. ఇప్పుడు స్నో పడుతుంది లైట్గా. సో రీపాటింగ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు సీడ్స్ వేసుకోవాలన్నమాట. సీడ్స్ వేసినా బయట పెట్టకూడదు, ఇంత చల్లని క్లైమేట్లో జర్మినేటే అవ్వవు కాబట్టి ఇంట్లోనే విండో సిల్స్ దగ్గర పెట్టి చేయాలి. ఆ పని ఒకటి ఉంది, అవి వేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. సో మిగిలిన గోళాలన్నీ ఎంటీగా సైడ్ని పెట్టేసాను అనమాట. సో అవి వేసిన తర్వాత మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. Till then bye.